కోసం ఎన్నాళ్ళ నుంచో తప్పిస్తూ పరిశ్రమిస్తూ దళిత రత్న అవార్డు గ్రహీత అయినటువంటి శ్రీ పాల్తేటి పెంటారావు గారు, రాష్ట్ర అధ్యక్షులు మాల మహానాడు గారికి ఈరోజు మన సభాధ్యక్షులు కోరుతున్నాం. కార్యక్రమం వారి కోసం మనం శ్రద్ధాంజలి ఘటించడానికి కానీ దేనికైనా కానీ మన సభాధ్యక్షులైన పాల్తేటి పెంటారావు గారిని ముందుగా.
లక్ష్మీపేట దళితుల ద్వితీయ వర్ధంతి సభ 12/6/2012న శ్రీకాకుళం జిల్లా వంగరి మండలం లక్ష్మీపేట దళితులపై కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వారు దుర్మార్గమైనటువంటి దాడి చేయటం, ఆ దాడిలో నలుగురు అక్కడికక్కడికే ప్రాణాలు కోల్పోవటం, ఒకరు విశాఖ కేజీహెచ్లో చికిత్స అనంతరం చనిపోవటం, ఆ ఐదుగురితో పాటు 19 మంది క్షతగాత్రులయ్యారు. వాళ్ళు ఇప్పటికీ కూడా కొంత అంగవైకల్యంతోనే జీవితాన్ని దుర్భరంగా గడుపుతున్నారు. ఆ సంఘటన జరిగి నేటికి 2 సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి భయానకమైన పరిస్థితి గ్రామంలో ఇవాళకి కొనసాగుతూ ఉంది. వారు చేసిన నేరం ఏమిటంటే, మేము గౌరవప్రదంగా జీవిస్తాం, మేము ప్రధానంగా వ్యవసాయ కూలీలం, మాకు భూమిని ఇవ్వండి, ప్రభుత్వ భూమిని అని చెప్పి అడిగిన నేరానికి దారుణంగా 5గురు చంపబడ్డం, 19 మంది వికలాంగులు అవటం అనేటువంటి దుర్మార్గమైనటువంటి చర్య ఈ ప్రజాస్వామ్య దేశంలో జరిగిందనంటే దళితులకు జీవించే హక్కు ఉందా అనేటువంటి ప్రశ్న ఇవాళకి కూడా ఉత్పన్నం అవుతుండడానికి ఆ లక్ష్మీపేట ఉదంతమే తార్కాణంగా మనకు కనిపిస్తుంది. పాలకులు ఎల్లవేళ సంక్షేమం కోసం అనేక ప్రకటనలు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు మారినాయి, కానీ దళితుల జీవన స్థితిగతుల్లో మార్పు మాత్రం ఏమాత్రం జరగలేదు. అందుకని ఈ సందర్భంగా నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారిని, వారి మంత్రివర్గాన్ని విశాఖలో మీరు సభ చేస్తున్న సందర్భంగా మరి ఈ రాష్ట్రంలో అంతర్భాగమైనటువంటి లక్ష్మీపేట దళితుల యొక్క ఆ దుర్మార్గమైనటువంటి పాశవిక చర్యకి మీరు ఏ రకమైనటువంటి చర్యలు చేపట్టారు? ఏ భూమి కోసం అయితే ప్రాణాలు కోల్పోయారో ఆ భూమిని వాళ్ళకి ఇవ్వటం కోసం మీరు ఏ రకమైన చర్యలు తీసుకోబోతున్నారు, తీసుకున్నారు గత ప్రభుత్వాలు మారినాయి, మరి మీరు వచ్చిన తర్వాత ఇవాళ దళితుల యొక్క భవిష్యత్తుకు సంబంధించి వాళ్ళ జీవన విధాన స్థితిగతుల మెరుగుకు సంబంధించి ఏ రకమైనటువంటి ప్రణాళికలు రూపకల్పన చేశారో చెప్పండి. అలా కాకోకుండా మరి 15% ఉన్నటువంటి దళితుల యొక్క ఓట్లు తీసుకుని అధికారానికి వచ్చి వారి సంక్షేమాన్ని పూర్తిగా మీరు విస్మరిస్తే అది దళితులకు తీరని ద్రోహం చేసిన వారిగా పాలకులుగా మీరు కూడా మిగిలిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు వారి మంత్రివర్గాన్ని మేము కోరుతా ఉన్నాం. మరి పక్కనే ఉన్నటువంటి దళితులు దుర్మార్గమైనటువంటి పాశవిక దాడికి గురైతే 2 సంవత్సరాల కాలం పూర్తయినా కానీ ప్రతిపక్ష పార్టీలో ఉన్నట్టు ఒకనాడు మీరు వెళ్ళి వాళ్ళకి సంతాపాన్ని తెలియజేసి వచ్చారు తప్పితేను ఇవాళ వరకు వాళ్ళ సంక్షేమం కోసం ఏనాడు ప్రశ్నించలేదు. మరి దళితులను మీరు ఏ రకంగా రక్షించగలుగుతారు అనే విషయాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వారి మంత్రివర్గ సమావేశంలో ప్రస్తావించాలని, లక్ష్మీపేట దళితులకి ఏ భూమి కోసం అయితే ప్రాణాలు కోల్పోయారో ఆ భూమిని వారికి ఇచ్చేదానికోసం ఈ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయాన్ని ప్రకటిస్తారని చెప్పి మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. అలా చేయగలిగితేనే మా రక్షణ కోసం ఈ ప్రభుత్వం బాధ్యత ఉందని చెప్పి మేము భావించాల్సి వస్తుంది. లేకపోతే మీరు కూడా మాకు ద్రోహం చేసినటువంటి వారిగానే మిగిలిపోయే ప్రమాదం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి వారి మంత్రివర్గానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఒక్కసారి లక్ష్మీపేట వెళ్ళండి, అక్కడ వాళ్ళ జీవన స్థితిగతులు ఎట్లున్నాయో చూడండి. మేము కూడా ఈ దేశ పౌరులమే, మేము కూడా ప్రజాస్వామ్యంలో మీకు ఓట్లేసినటువంటి వారమే. కాబట్టి మా సంక్షేమం కోసం ఇవాళ మీరు ఆలోచన చేయండి అని చెప్పి ఇక్కడ ఒక దుర్మార్గమైనటువంటి న్యాయ వ్యవస్థలో కూడా మాకు న్యాయం జరగలేనటువంటి పరిస్థితిని చుండూరు సంఘటనలో మేము చూసాం. మరి లక్ష్మీపేటలో కూడా ప్రత్యేక కోర్టును పెట్టారు. ఆ కోర్టు ఇచ్చిన తీర్పును కూడా మీరు ప్రొటెక్ట్ చేయగలిగే స్థితిలో పాలకులు ఉన్నారా లేదా? ప్రాసిక్యూషన్ వారు అప్రోప్రియేట్గా మాకు సాక్షుల్ని ప్రజెంట్ చేయలేదు కాబట్టి చుండూరు కేసులో మేము తీర్పుని ఇలా ఇచ్చామని చెప్పి న్యాయ వ్యవస్థ చెప్తా ఉంది.